హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu tasty foods and vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను ఇవాళ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ, మటన్ కర్రీ అనేది చేసుకున్నాము. 31st దావత్ సందర్భంగా నేను ఒక 3/4 కిలో వరకు చికెన్ తీసుకున్నాను. ఒక 2 స్పూన్స్ వరకు అల్లం, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా పసుపు, ఒక కప్పు వరకు పెరుగు, కప్పు వరకు పెరుగు తీసుకున్నాను. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, కప్పు వరకు పెరుగు. మీకు వచ్చేసి 4 స్పూన్స్ వరకు నేను కారం తీసుకున్నాను. 2 స్పూన్స్ వరకు నేను సాల్ట్ తీసుకున్నాను. ఫ్రైడ్ చేసిన ఆనియన్స్, కొద్దిగా మిరియాల పొడి, ఒక నిమ్మకాయ వరకు రసం తీసుకొని రెండు చెక్కల వరకు ఒక నిమ్మకాయ అనేది చేసుకొని గంట నుంచి గంటన్నర వరకు మారినేట్ చేసుకున్నానండి. వచ్చేసి దావత్ బిర్యానీ రైస్ అండి, చాలా బాగుంటాయి. ప్రత్యేకంగా రైస్ కడుక్కుని నానబెట్టుకున్నాను. స్టవ్ మీద కడాయి పెట్టుకుని కొన్ని నువ్వులు, ఒక 10 వరకు పల్లీలు, ఒక 10 వరకు జీడిపప్పులు నేను లైట్గా ఫ్రై చేసుకొని వేయించుకొని మిక్సీ జార్లో మూడు టమాటోస్, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని నేను మసాలా అయితే పట్టుకున్నాను. స్టవ్ మీద బాండీ పెట్టుకొని 2 ప్యాకెట్స్ వరకు నెయ్యి, ఒక పావు వరకు ఆయిల్ పోసుకున్నాను. వేడైన తర్వాత ఒక 8 వరకు ఇలాచి, ఒక 8 వరకు లవంగాలు, చెక్క, ఆవాలు ఫ్రై అయిన తర్వాత పెద్ద ఉల్లిపాయ అనేది కట్ చేసుకొని వేసుకున్నాను. ఇది 31st దావత్ అంటే ఎట్లా ఉంటుంది, అది వచ్చి సండే. తప్పించుకుందామన్నా పేరెంట్స్ తప్పించుకోరాదు, అందరు మమ్మీలు చేయాల్సిందే. 4 బిర్యానీ ఆకులు, కొద్దిగా అల్లం వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత పుదీనా కూడా వేసుకోవాలండి, అద్భుతంగా ఉంటుంది టేస్ట్. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత నేను మసాలా అనేది వేసుకున్నాను. 2 స్పూన్స్ వరకు పసుపు వేసుకున్నానండి. మారినేట్ చేసిన చికెన్ కూడా మీడియం కంటే కొద్దిగా ఎక్కువ ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకున్నాను. నేను దమ్ బిర్యానీ అనేది వచ్చేసి ఇలానే చేసుకుంటానండి. నేను దమ్ బిర్యానీ అనేది బాగా ఇష్టపడతారు ఇంట్లో. పీస్ అనేది గట్టిగా అయ్యేంత వరకు నేను ఉడికిన తర్వాత నేను అనేది రైస్ పెట్టుకున్నాను. చాలా బాగుంటుందండి. పీస్ అనేది ఉడకనట్టు కాదు, ఉడికినట్టు కాదు, చాలా గట్టిగా ఇటు అటు లేకుండా మంచిగా ఉడికిపోతుందండి. అద్భుతంగా ఉంటుంది టేస్టు.
నేను వచ్చేసి నానబెట్టుకున్న బియ్యం రైస్ గిన్నెతో నిండుగా తీసుకున్నానండి రైసు. ఒక 2.5 స్పూన్స్ వరకు సాల్టు, కొద్దిగా ఆయిలు, బిర్యానీ ఆకులు, మూడు లవంగాలు, 4-5 లవంగాలు, 3 ఇలాచీలు, కొత్తిమీర, పుదీనా, కొద్దిగా ఆయిల్ వేసుకొని 70 to 80% ఉడికేలా రైస్ అనేది నేను ఉడికించుకున్నాను. ముప్పావు కిలో అంటే నాకు వచ్చేసండి 2 చిల్లుల గిన్నెలు అనేవి ఉన్నాయి. నాకు ఖచ్చితంగా 2 గిన్నెల వరకు వడగట్టుకుంటానండి. వడగట్టుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న చికెన్ని నేను కింది భాగంలో ఒక లేయర్గా వేసాను. ఈ గ్రేవీ అనేది కొద్దిగా పక్కకు పెట్టుకోండి, బిర్యానీలోకి పక్కకు పెట్టుకొని నంచుకొని తిన్నామంటే అది అద్భుతంగా ఉంటుంది. ఓ లేయర్ కింద వేసాను చికెన్ని, ప్రత్యేకంగా ఉంటుందండి. ఈ టైప్లో చేయండి. పీస్ అనేది గట్టిగా ఉడికించుకోండి. కొద్దిగా వాటర్ కూడా పోసుకున్నాను. బిర్యానీ ఉడికించేటప్పుడు వాటరు ఒక గిన్నె వచ్చేసి ఒక లేయర్గా వేసుకున్నాను. ఫ్రై చేసిన ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, కొద్దిగా మసాలా వేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. అన్నీ మనం ప్లాన్ చేసి పెట్టుకున్నామంటే చాలా తొందరగా అయిపోతుంది. నేను వచ్చేసి ఫుడ్ కలర్ వాడలేదండి. ఇలా పసుపులో మీరు కొన్ని నీళ్ళు పోసుకొని ఫుడ్ కలర్ కింద వేసుకోండి. కెమికల్స్ వేసుకునే ఎందుకండి, మనకు పసుపుతో కూడా అద్భుతంగా వస్తుంది కలర్ అనేది. కొద్దిగా నెయ్యి వేసుకున్న తర్వాత ఫుడ్ కలర్ కింద వచ్చేసి నేను పసుపును వేసుకున్నాను. మళ్ళీ లేయర్ కింద వచ్చేసి ముప్పావు కిలో 2 లేయర్స్కి వేసానండి. సెకండ్ టైము మళ్ళీ ఒక గిన్నె కూడా రైస్ను వేసుకున్నాను. సేమ్ అలాగే ఫ్రైడ్ చేసిన ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, నెయ్యి, కొద్దిగా మసాలా వేసుకొని మళ్ళీ పసుపు వాటర్ పోసుకొని 10 నిమిషాల వరకు దమ్ చేసుకున్నానండి. ఇవి వచ్చేసి మళ్ళీ వెంటనే నేను పక్కన గిన్నె పెట్టుకున్నాను. మంచిగా ఆనియన్స్ పైన ఫ్రై అయిన తర్వాత హాఫ్ కిలో మటన్ అండి, ఒక 10 నిమిషాల వరకు ఉడికించుకొని ఒక బౌల్ వరకు నేను కారం వేసుకున్నాను. ఒక 2.5-3 స్పూన్స్ వరకు ఉప్పు వేసుకున్నాను. అంతేనండి. ఒక 30 మినిట్స్ అయిన తర్వాత ఒక హాఫ్ లీటర్ వరకు నీళ్ళు పోసుకొని 10 నుంచి 15 నిమిషాల వరకు ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. గ్రేవీ కోసం కొద్దిగా శనగపిండిలో వాటర్ పోసుకొని చాలా బాగా వస్తుంది. కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా మసాలా వేసుకొని, కొద్దిగా పుదీనా కొత్తిమీర వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉంచి దింపేసుకుంటే సరిపోతుంది.
చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇలా ట్రై చేయండి. ఫైనల్గా చికెన్ దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. ఇక నాదే లేట్ అన్నట్టుగా ఉంది, అందరు రెడీగా ఉన్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, సపోర్ట్ చేయండి నాకు. నాదే లేట్ అండి, ఎప్పుడా ఎప్పుడా అని రెడీగా ఉన్నారు తినడానికి. ఇంకా 31st అది ఆదివారం అంటే ప్రత్యేకంగా ఉంది. కొద్దిగా గ్రేవీ అనేది పక్కకు పెట్టుకొని కొద్దిగా రైతా మటన్ కర్రీతో తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. ఘాటు ఘాటుగా స్పైసీగా తినే వాళ్ళకైతే అద్భుతంగా ఉంటుంది. నిమ్మకాయ చాలా అద్భుతంగా ఉంటుంది. ఫైనల్గా మటన్ కర్రీ ఇవన్నీ తిందామంటే చాలా అద్భుతంగా ఉంటుంది. స్పైసీగా తినే వాళ్ళకైతే పక్కా వేడి వేడి చికెన్ దమ్ బిర్యానీ తింటూ ఉంటే ఆహాహా, ఈ నాదే లేట్ అన్నట్టుగా ఉంది. ఫైనల్గా చికెన్ దమ్ బిర్యానీ రెడీ అండి. Thank you so much.